బావా అంగట్లకు పోదాం పావే, ఏందో బాగా తయారైనవేంది ఇయ్యాల? ఏంలే ఏంలే. అమ్మ బిడ్డో కమరిక మొక్క పోడు, నువ్వు అమ్మాయిల కూరానికే తయారైన నా కొంప ముంచడానికి నెంబర్ వన్ నువ్వు. అట్లా కాదే నా మాటినే, మసంత పేగు మొకందాన. సరే పోదాం పాయిగా బంగారి. కపూర్ మస్తున్నది అబ్బా. దాన్ని ఇయ్య అంటాను, అది ఎన్ని రోజుల కాంతి పరిచయం నిజం చెప్పు. దా అది నీకు ఎన్ని రోజుల కాంచెలు పరిచయమో చెప్పు. దాన్ని ఇయ్య అంటాను నువ్వు. నువ్వు దాన్ని చూసినావు, అది ఎన్ని రోజుల కాంచెలు పరిచయమో చెప్పకుంటే నేను నీకు విడాకులు ఇచ్చి పరదెంత పో. అట్లా కాదే, ఉట్టిగానే ఇయ్యన్ననే, ఉట్టిగానే కళ్ళతో చూసి ఇయ్యన్ననే. లే లేదు లేదు, నువ్వు నా కొంప ముంచడానికైనా తయారైనావు, నువ్వు దాన్ని చూసి ఇయ్యి అన్నావు. నాకు అన్యాయం చేస్తాండే అవ్వో, ఓ అయ్యో, నాకు నాకు ఆగమాగం చేస్తాండే అయ్యో. దీన్ని ఎప్పుడు పట్టి చూస్తాండో, దాంతో ఎప్పుడు కనెక్షన్ పెట్టుకున్నాడో అవ్వో. ఏడవకే ఈ అంగడి అంతా నన్నే చూస్తాండు, నా ఇజ్జత్ మానం బోడు కొడతాను. ఊకో మిడిగుడ్ల దాన ఊకో. ఏంది నాకు ఇంత అన్యాయం చేసినాక నేను ఊకుంటున్నాను? దాన్ని చూసినావు దొంగ సచ్చినోడ, నువ్వు మొత్తం దాన్నే చూస్తాను. అది ఎక్కడ పరిచయం అయిందో ఇప్పుడు చెప్పు. అది ఆఫీస్లో పరిచయం అయిందో ఎక్కడ పరిచయం అయిందో చెప్పే. నీకు ఇన్ని లక్షల కట్నం ఇచ్చి నేను నూకనన్నా వేసుకుంటుని, దాన్ని చూత పడుతుంది. నువ్వు రాదే, ఇంకా ఇక్కడ ఉండి సీన్ ప్లే చూసినట్టు చూస్తాను అవుల ముఖం దానా. మీరిద్దరు మంచిగానే ఉన్నారు కానీ మళ్ళీ నన్ను అంటాళ్ళు. ఊకో బంగారం ఊకో, నువ్వు మస్తు అందంగా ఉన్నావు, నీ అంత అందంగా ఈ భూమి మీద ఎవ్వరు నా పెళ్ళ నా ముద్దులు ఇది. ఇజ్జబట్టే మనకు నొల్లొచ్చింది పా బంగారం. ఇంటికి పోయి నిన్ను నీకు మంచిగా నీకు నచ్చిన కూరలు అన్నీ అండు పెడతా పా బుజ్జులు, నా బంగారు బుజ్జులు ఎండిలు ఇది. ఆడళ్ళతోని మామూలుగా ఉండదురా అయ్యో, మెచ్చుకుంటే మంచిగా ఉంటారు, లేకపోతే సావ కొడతారు వీళ్ళు. నా పెళ్ళతో నాకు వచ్చిన కోసం ఎవ్వరికి రావద్దు తండ్రి, నీ బాంచను. ఈ సూచనందుకే గింతగానం చేసింది, ఇంకా మాట్లాడితే నన్ను భూమి మీద బతకనియ్యది. ఇదైతే పక్కా ఫిక్స్ ఇది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.